నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు చిత్తూరు నాగయ్య జయంతిని పురస్కరించుకుని తిరుపతిలో రంగస్థలం కళాకారులు ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, తొలితరం సినీ కథానాయకుడిగా చిత్తూరు నాగయ్య అనేక పాత్రలకు జీవం పోశారని గుర్తు చేశారు. తెలుగు ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. ఆయన పాకాలలో ఉపాధ్యాయుడిగా పనిచేశారని గుర్తు చేశారు. తన సంపాదనలో అధిక శాతం దాన ధర్మాలకు ఉపయోగించి మంచి పేరు తెచ్చుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కెఎన్ రాజా, సుబ్రహ్మణ్యం రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, అస్పా పద్మనాభం, నాగేశ్వరరావు, చెంగల్రాయలు, విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు నాగయ్య ఆస్తినంతా దాన ధర్మాలు చేసిన చిత్తూరు నాగయ్య, నాన్నగారు చిత్తూరు నాగయ్య, నాన్నగారు చిత్తూరు నాగయ్య.
ఈరోజు మహానటుడు చిత్తూరు నాగయ్య గారి జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో కళాకారులతో కలిసి ఈరోజు ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. చిత్తూరు నాగయ్య గారు మన తిరుపతిలో నివాసం ఉన్నారు. మహానటుడు, తొలి తెలుగు నటులలో మన చిత్తూరు వాసి కథానాయకుడు మన చిత్తూరు నాగయ్య గారు. ఎన్నో పోషణలు అవలీలగా పోషించి అందరి మెప్పును పొందారు. ఆయన సినీ జీవితంలో ఆయన సంపాదించిన యావదాస్తిని సినీ కార్మికుల సంక్షేమం కోసం దాన ధర్మాలు చేసిన మహానటుడు చిత్తూరు నాగయ్య గారు. ఆయన జయంతిని ఈరోజు జరుపుకుని ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నాము. ఆయన విగ్రహాన్ని మన తిరుపతిలో ప్రతిష్ఠించాలని కళాకారుల తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అంతటి మహానటుడు మన చిత్తూరు నాగయ్య గారు. ఈరోజు జయంతి సందర్భంగా ఆయన ఘన నివాళి.